మొండి జగ్గడు. పూర్వం ఇంద్రద్యుమ్నుడనే మహారాజు కళింగ దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఒకనాడు సముద్రం మీద ఓడ ప్రయాణం చేయాలని సరదా పుట్టింది. రాజు తలుచుకుంటే కొదవేమిటి, వెంటనే హంసరూపంలో ఒక అందమైన ఓడ తయారైంది. మంత్రులు, మహారాజు వారు, మహారాణి, పరివారము అందరూ ఓడెక్కి బయలుదేరారు. తెరచాపలు గాలి పోసుకునైనా ఓడ రుయ్యమంటూ జోరుగా సాగిపోయింది. ఏ ముహూర్తాన వారు బయలుదేరారో కానీ ఓడ నడి సముద్రంలోకి వెళ్ళగానే పెద్ద తుఫాన్ చెలరేగింది. ఆ గాలి దెబ్బకు ఓడ కొయ్యలు విరిగిపోయాయి, తెరచాపలు చినిగిపోయాయి. ఓడ అటూ ఇటూ ఒరగడం మొదలుపెట్టింది. ఏ క్షణాన ఓడ మునిగిపోతుందో అని భయంతో అంతా గొల్లుమంటూ ఏడవటం మొదలుపెట్టారు. సరంగులు ఓడను ఎలాగైనా ఒడ్డుకు చేరుద్దామని తాపత్రయపడ్డారు. కానీ లాభం లేకపోయింది. ఉన్నట్టే ఉండి ఒక పెనుగాలి తాకటం వల్ల ఆ ఓడ ఒక్క కొండకు కొట్టుకొని స్వరూపం లేకుండా పోయింది. ఓడ ఎక్కిన పరివారంలో ఒక్కళ్ళు ఆనవాలకైనా దొరకలేదు. ఇంద్రద్యుమ్న మహారాజు మటుకు ఒక దుంగ కొస పట్టుకొని దాంతోపాటు తేలుతూ ములుగుతూ కనపడ్డాడు. ఇంకా నిదానించి చూడగా ఆ దుంగ రెండో కొసకు మరెవరో తనకు మళ్ళనే పట్టుకుని ఉన్నట్టు కనపడింది. ఎవరు వారు అని అడిగాడు రాజు. నేను రాణిని అని బదులు వచ్చింది. మహారాణి కూడా బ్రతికి ఉన్నందుకు రాజు సంతోషించాడు. కానీ మరుక్షణంలోనే ఈ దుంగను పట్టుకొని సముద్రంలో ఎంతకాలం బ్రతకగలం అనిపించింది రాజుకి. ఆయన మహారాణితో, ఆయు ఉంటే మనల్ని బ్రతికించడానికి ఈ దుంగే చాలు అన్నాడు. రాజు అన్నట్టే చివరకు ఆ దుంగే వారిద్దరినీ బ్రతికించింది. ఓ పెద్ద కెరటం వచ్చి ఆ దుంగ కొట్టుకుపోవటంతో రాజు రాణి క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నారు. మరొకరైతే ఈ దుంగ పని మనకింకేముంది అని దాన్ని అక్కడనే వదిలేసి తమ దారిని తాము పోయేవారు. కానీ ఆ రాజు దంపతులు అలా పోలేదు. తాము నీటిలో మునిగిపోతుంటే ఆ దుంగ దేవునిలా ప్రత్యక్షమై గండాన్ని తప్పించిందని చెప్పి ఇద్దరూ దానికి సాష్టాంగ నమస్కారం చేశారు. అప్పుడు రాజు మహారాణితో, మనకు ప్రాణదానం చేసిన ఈ మాను సామాన్యమైనది కాదు కనుక దీనితో దేవతా విగ్రహాలు చెక్కించి చక్కా ఒక గుడి కట్టించి ఆ గుడిలో ఈ విగ్రహాలు ప్రతిష్ఠ చేద్దామని ఉంది, ఏమంటావు అని అన్నాడు. ఓహో, దివ్యమైన ఆలోచన తోచింది మహారాజా. తప్పకుండా మీ ఆలోచన ప్రకారం చేసి ఈ మ్రానుకు మన కృతజ్ఞత కనపరుచుకుందాం అన్నది రాణి. రాజు రాణి ఆ దుంగను పట్టించుకొని పట్నం చేరుకున్నారు. ఈ సంగతి తెలిసి దేశంలో ఎక్కడెక్కడ శిల్పులు బయలుదేరి చక్కా వచ్చి విగ్రహాలు మేం చెక్కుతామంటే మేం చెక్కుతామని రాజుగారితో అన్నారు. ఇంతమంది శిల్పులు వచ్చారే, వీళ్ళలో ఎవరికిద్దాం ఈ పని అని ఇంద్రద్యుమ్ని మహారాజు ఆలోచిస్తూ ఉండగా చిన్న కునుకుపాటు పట్టి ఆ కునుకులో ఒక కల వచ్చింది. ఆ కలలో రాజుకి దేవుడు కనపడి, ఆ మ్రానును దేవత విగ్రహాలుగా చెక్కటానికి ఈ వచ్చిన శిల్పులు ఎవ్వరూ తగరు. రేపు నీ సభకు ఒక శిల్పిని పంపుతాను, అతని చేత విగ్రహాలు చేయించు అని చెప్పి అంతర్ధానమైపోయారు. ఆ ప్రకారమే మర్నాడు రాజసభకు ఒక ముసలివాడు వచ్చి, నేనొక శిల్పిని, మీరు కోరిన విగ్రహాలు నేను చెక్కి పెట్టగలను అన్నాడు. కూచోని లేవలేని ముసలివాడు విగ్రహాలు చెక్కడం ఏమిటి, వీడి మొహం అని తక్కిన శిల్పులంతా గేల చేశారు. కానీ రాజుకు తెలుసుగా అసలు రహస్యం కనుక ఆయన ఈ పనిని ఆ ముసలివానికే అప్పగించాడు. తక్కిన శిల్పులందరూ చేసేది లేక మనసులో తిట్టుకుంటూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఈ వృద్ధుడు నా వల్ల కాదు అని కాళ్ళు చాచేస్తాడు. అప్పుడు రాజుగారు మనకెలాగా కబురు చేస్తారు కదా అని కొందరు శిల్పులు ఆశ పెట్టుకొని కూర్చున్నారు. ఆ ముసలివాడు రాజుతో ఒక ఖచ్చితమైన నిర్ణయం చేసుకున్నాడు. ఈ విగ్రహాలను నేను చెక్కుతూ ఉన్నంతకాలం నా వద్దకు ఎవ్వరూ రాకూడదు. ఒక గదిలో కూర్చొని తలుపులు మూసివేసుకొని విగ్రహాలు చెక్కుతాను. చెక్కడం అవడంతోనే తలుపులు తీసుకొని నా అంతట నేనే బయటికి వస్తాను. ఈలోగా ఎవ్వరూ నన్ను పలకరించనే పలకరించకూడదు అని అన్నాడు. అలాగే అని ఒప్పుకున్నాడు రాజు. విగ్రహాలు ఇంత రహస్యంగా చెక్కడం ఎందుకో, ఇంతోటి పనివానితనానికి దిష్టి తగులుతుంది కాబోలు అని వేలాకోలం చేశారు అక్కడ శిల్పులు. ముసలివాడు ఆ మ్రాను పుచ్చుకొని తనకు చూపించిన గదిలోకి వెళ్ళి కూర్చొని తలుపులు వేసుకున్నాడు. భోజనానికైనా బయటికి రాలేదు. వీడు ఏం చేస్తున్నాడు చెప్పమా అని తక్కిన శిల్పులు గుమ్మం వద్దకు వెళ్ళి చెవులోకి విన్నారు. ఎక్కడా ఊలి చప్పుడు గాని బడిత అలికిడి గాని వినపడలేదు. నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు వాళ్ళు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, ఆ ముసలివాడు ఏలికను మోసం చేశాడు. అర్ధరాత్రి వేళ ఎప్పుడో విలువైన ఆ మ్రాను పుచ్చుకొని పారిపోయి ఉంటాడు. లేకపోతే ఆ గదిలో మనిషి జాడైనా లేకపోవడం ఏమిటి అన్నారు. ముసలి శిల్పి మీద పూర్తయిన నమ్మకం గల రాజు వాళ్ళని కోప్పడి పొమ్మన్నాడు. మరికొంతకాలం గడిచింది. ముసలి శిల్పి గది తలుపులు ఇంకా తెరవనే లేదు. ఈ అదును చూపి అసూయతో ఉన్న తక్కిన శిల్పులు మళ్లీ రాజు వద్దకు పోయి, దేవరా, ముసలివాడు ఉండే గదిలో ఉలుకు పలుకు లేదు, ఈ పాటికి వాడు చచ్చిపోయి ఉండాలి అంటూ నమ్మతగిలినట్టుగా వాదులు చెప్పిన ఆరంభించారు. చెప్పుడు మాటలు చెడ్డవి కదా. రాజుకు ఊపిరాడనీయకుండా ఇలా నూరుపోయటం వల్ల ఆయనకు కూడా మనసు చెదిరిపోయింది. వెంటనే ముసలివాడు ఉండే గదికి వెళ్ళి శిల్పిని పిలిచాడు రాజు. సమాధానం రాలేదు సరికదా, లోపలి మనిషి ఉన్న అలికిడే వినపడలేదు. రాజు ఉండబట్టలేక బలవంతంగా తలుపులు తెరిపించాడు. లోపల శిల్పి లేడు, మ్రాను లేదు. కానీ దివ్యసుందర విగ్రహాలు రెండున్నాయి. దేవుడు దేవరిని ఎంత అందమైనవి! ఈ విగ్రహాలు రెండిటికి కూడా పాదాలు లేవే, పాదాలే కాదు హస్తాలు లేవే, ఏమిటి మొండి విగ్రహాలు అని ఆయన ఆశ్చర్యపోయాడు. ఆ విగ్రహాల్లో దేవుడు బొమ్మ ప్రాణమున్న మనిషికి మళ్ళీ మాట్లాడడం మొదలెట్టింది. ఇంద్రద్యుమ్న, తొందరపడి తలుపులు తెరిచావు. ఇంకా కొద్ది రోజులు ఓపిక పట్టి ఉంటే మాకు హస్తాలు పాదాలు కూడా అమిరి ఉండేవే. నీ తొందరపాటు వల్ల మేం మొండివాళ్ళం అయిపోయాం అందా బొమ్మ. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు సాష్టాంగం పడి, స్వామి క్షమించండి, ఆ ముసలి శిల్పి ప్రాణాలు వదిలేశాడేమో అని భ్రమపడి తలుపులు తీయించాను. అంతకంటే వేరే ఆలోచన లేదు. ఏడి ఆ ముసలి శిల్పి ఏడి అంటూ ఆత్రంతో అడిగాడు. నేనే ఆ శిల్పిని అంటూ ఆ ధ్వని నిలిచిపోయింది. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు తన తప్పిదం తెలుసుకొని చాలా విచారించాడు. తక్షణమే ఆయన సముద్రపు ఓడను పూరీ జగన్నాథములో తనకు ఎక్కడ ఆ మ్రాను దొరికిందో అక్కడ గొప్ప ఆలయం నిర్మించి ఆ విగ్రహాలను అందులో ప్రతిష్ఠించారు. ఒడ్ర దేశంలోని పూరి జగన్నాథం నాటి నుంచి ఒక గొప్ప దివ్యక్షేత్రమై వెలసింది. నేటికిని లక్షల కొద్ది హిందువులు ప్రతి ఏటా మహిమగల మొండి జగన్నాథ స్వామిని పూజించి తరిస్తూ ఉంటారు. ఇదండి ఇవాల్టి కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.